నేనైతే ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. మంచిగా ఆనియన్ కూడా పెట్టుకొని తాగండి, బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో. సూపర్ అంటే సూపర్ ఉంది. Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి ఇంకొక కొత్త రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను అనమాట. కొత్త రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? నేనైతే pachipulusu చేస్తున్నాను. అంటే ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. ఎక్కువ మ్యాక్సిమం అయితే అందరు పులుసు వేసి దాంట్లో ఉప్పు, కారం, తాలింపు ఇది వేసేసి చేసుకుంటారు. అది కామన్, అందరు చేస్తారు. ఇది వచ్చేసి నేను కొంచెం స్పెషల్గా చేయబోతున్నాను అనమాట. చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా pachipulusu అంటే ఇష్టం లేని వాళ్ళకి తప్పకుండా ఇలా చేసి పెట్టండి. తినని వాళ్ళు కూడా తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఓకే, ముందైతే ఏం చేయాలంటే ఫస్ట్ చింతపండు నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇలా మంచిగా గుజ్జును మొత్తం ఇలా తీసుకోవాలి. తీసుకొని మనం ఈ వాటర్ని మొత్తం ఒక గిన్నెలోకి వేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. తినని వాళ్ళకు ఇలా చేసి పెట్టండి. ఇది ఏం రెసిపీ మళ్ళీ వాళ్ళనే అడగండి, వాళ్ళు ఏం చెప్తారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఓకే, let's start the వంట. చూసారు కదా, మనకైతే ఇంత వాటర్ అయితే సరిపోతుంది. మొత్తానికి మనకి పులుసు అయితే ప్రిపేర్ అయిందనమాట. ఇప్పుడు తర్వాత చూసారా, మనకైతే ఇలా పులుసు అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాము. ఇది చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేయకుండా చూడండి. మీకు టేస్టీగా పచ్చి పులుసు కావాలంటే మొత్తం వీడియో చూడండి. పెట్టేసుకోవాలి, స్టవ్ ఆన్ చేసుకొని. ఇప్పుడు ఇందులో ఏమైపోతున్నానంటే మనకైతే కడాయి అయితే వేడైపోయింది కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నువ్వులు. అర్థమైపోయింది అనుకుంటున్నాను. nuvvulapachipulusu చాలా బాగుంటుంది, తప్పకుండా చేసుకోండి. ఎవ్రీ టైం ఇలా కర్రీస్ అదే కాకుండా చారులాగా మంచిగా పుల్ల పుల్లగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఇప్పుడు నువ్వులు అయితే ఇందులో డ్రై రోస్ట్ చేసుకుందాము. నువ్వులను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి. నువ్వులు అయితే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని దించేసుకుందాము.
ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని తర్వాత ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఆయిల్లో అయితే పచ్చిమిరపకాయలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఎక్కువ కారం ఉంటాయి కాబట్టి నేను కొన్ని తీసుకున్నాను, తక్కువ కారం ఇవి కొన్ని ఎక్కువ తీసుకోండి. ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు ఇవి వేసుకోవాలి. మంచిగా ఫ్రై అవ్వాలి. చూసారా, పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. వీటిని మంచిగా వేపుకోవాలి. చూసారా, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు వీటిని దించేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. కొద్దిగా మిర్చి అనేది మనకు చల్లారాలి. వేడిగా ఉంది కదా, వేడిగా ఉన్నప్పుడే మిక్సీలో వేయకండి.
ఇంతలోపు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఫ్రై చేసుకున్న నువ్వులు అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఇలా మిక్సీ జార్ తీసేసుకొని అందులో అయితే వేసుకోవాలి. ఫస్ట్ నువ్వులు ఇలా అయితే మిక్సీ జార్లో నువ్వులు వేసుకున్నాం కదా, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి ఫ్రై చేసుకున్నవి. ఇవి వేసేసుకొని మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అలాగే నువ్వులను అయితే వేసుకొని ఇప్పుడు వీటిని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ఇప్పుడు వచ్చేసి మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా చింతపండు పులుసు. ఈ పులుసులో అయితే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో. ఉప్పు సరిగ్గా ఉంటే మనకి పచ్చి పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలాగే ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్, ఇది మొత్తం కూడా వేసేసి మనము వీటన్నింటిని మంచిగా చేయితో పిసకాలన్నమాట. పులుసుకి మంచిగా పట్టాలి. అలా చేయితో కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మంచిగా చేయితో మిక్స్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
తాలింపు పెట్టుకున్నాము. అదే కడాయిలో ఆయిల్ ఉంది కొద్దిగా, మళ్ళీ ఇంకా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసి ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఇలా జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడైతే లాస్ట్లో మనం పచ్చి పులుసులో తాలింపు అయితే వేసేసుకోవాలి. తాలింపు మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోండి. తాలింపు అనేది పచ్చి పులుసుకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ nuvvulapachipulusu అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.